ఈరోజు దూప్ సింగ్ తండకు ఇంటర్నేషనల్ లయన్స్ క్లబ్ మంజీరా రావడం జరిగింది. అయితే మా గతము 20 రోజులు అవుతుంది, మా పెద్ద వరద వచ్చింది మా దూప్ సింగ్ తండకు. అన్న వాళ్ళ తరపు నుంచి మాకు ఈరోజు లయన్స్ క్లబ్ నుంచి మాకు పెద్ద సాయం 60 మందికి చేయడం జరిగింది. అలాగే మాకు పెద్ద వరద రావడంతో మొత్తం పొలాలు అన్నీ కొట్టుకుపోవడం జరిగింది. ఈరోజు అన్న వాళ్ళ సహకారంతో కొన్ని నిత్యావసర సరుకులు మాకు అందజేయడం జరిగింది. ఇలాగే మా దగ్గర రెండు వేరే తండలు ఉన్నాయి, ఆ వీటికి కూడా పంచడం జరుగుతుంది. కానీ మాకు ఇంకా దీనికంటే ఇంకా మాకు వారం అయినా ఇంకా రెండు ఇక 10-20 రోజుల తర్వాత అయినా ఇలాంటినే పెద్ద సాయం చేయాలని, ఆ నిత్యావసర సరుకులు మాకు ఇంకా సరిపోవడం జరగకపోవడంతో ఇంకా మీరు ఇట్లా కొంచెం ఇంకా ఎక్కువ సహకారం చేయాలని నేను కోరుకుంటున్నా. అలాగే శ్రీపాల్ అన్న మా మండల్ నుంచి, హవేలిఘన్పూర్ మండల్ నుంచి, ఆయన తరపు నుంచి, మా తండా ప్రజలు అందరి తరపు నుంచి మాకు కొంచెం మంచిగా సహకరించారు. లయన్స్ క్లబ్ వాళ్ళకు నేను ప్రతి ఒక్కలకు పేరు పేరున నేను నమస్కరిస్తున్నాను.